ఇక తిరుపతిలో శ్మశాన వాటిక ఆక్రమణకు వ్యతిరేకంగా ప్రజలు రోడ్డెక్కారు. ఎంఆర్పల్లి గ్రామ ప్రజలు చుట్టుపక్కల 6 గ్రామాల నుంచి వచ్చిన వారు శ్మశాన వాటిక కోసం ధర్నాకు దిగారు. భూ కబ్జాదారులు శ్మశాన వాటికను ఆక్రమిస్తున్నారని, ఇప్పటికే సగం భూమిని ఆక్రమించారని ఆవేదన వ్యక్తం చేశారు. మిగిలిన భూమిని కూడా ఆక్రమించకుండా అడ్డుకోవాలని, అందుకు ప్రయత్నించిన వారిని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ విషయంపై కమిషనర్, ఎంఆర్ఓలు వెంటనే స్పందించి న్యాయం చేయాలని కోరారు. లేని పక్షంలో ఆందోళన మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
నేను ఎంఆర్పల్లిలో కార్పొరేటరు. ఎంఆర్పల్లి గ్రామం ఏర్పడినప్పటి నుంచి అంతకుముందు మోర్ దాన్ 100 ఇయర్స్ ఇక్కడ ఒక శ్మశానం అనేది వాడుకల్లో ఉండదు.
వాళ్ళని ఇప్పుడు రాజకీయ నాయకులను పెట్టకూడదు కదా, పెట్టకూడదు.
ఈ 5 వార్డులు కాదు, చుట్టుపక్కల 10 వార్డులకి ఇదే శ్మశానము. ఉన్న ఒక్క శ్మశానం కూడా ఆక్రమణకు గురవుతూ ఉంటే ప్రజలు చూస్తూ ఊరుకోరండి. ఎవరైతే వాళ్ళకి పట్టాలు ఇప్పించినారో వాళ్ళని, వాళ్ళ వెనక ఉన్న వాళ్ళని అందరూ కూడా శిక్షించాలి. ఆర్డీఓ గారు, కమిషనర్ గారు ఈ విషయంలో చొరవ తీసుకొని మా ఎంఆర్పల్లి గ్రామ ప్రజలకు ఉన్న ఏకైక శ్మశానము దీన్నే వాళ్ళు ఈ విధంగా చేస్తూ ఉంటే ఎవరినన్ను వెళ్ళి అడగాలి? అధికారులే ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటే ఇప్పుడు నాకు తెలిసి 4 రోజుల నుంచి ఇక్కడ ప్రజలు ధర్నా చేస్తూ ఉంటారు. ఏ ఒక్కరూ కనీసం వచ్చి ఇక్కడ ఏం జరుగుతూ ఉందని ప్రజలు కనుక్కొని న్యాయం చేయాల్సింది పోయింది. ఈ విధంగా ఏ విధంగానూ మాకు ప్రజలకు సహకరించకుండా అధికారులు ప్రవర్తిస్తే ఇక్కడున్న ప్రజలందరూ కూడా అధిక దగ్గర దగ్గర 60-70 వేల మంది ఎంఆర్పల్లి ప్రజలు ఉన్నారు. 60-70 వేల మంది ప్రజల సమస్యలో ఉంటే ఈరోజు అధికారులు స్పందించకుండా వదిలేయడం అనేది ఎంతవరకు కరెక్టు? నేను ఎంఆర్పల్లిలో కార్పొరేటరు.
గత ఎన్నో సంవత్సరాలుగా ఇది శ్మశాన స్థలాన్ని, శ్మశానం పూడ్చుకుంటా ఉండే స్థలాన్ని ఆక్రమణ మాకు పట్టా ఉండదనేసి ఈ కాంపౌండ్ వాళ్ళంతా పడిపోయి ఉంటే ఎమ్మెల్యే గారిని పోయి రిక్వెస్ట్ చేయడం వల్ల కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ శాంక్షన్ చేసిన తర్వాత ఈరోజు మొత్తం స్థలాన్ని అంతా క్లీన్ చేస్తే మాది స్థలం అనేసి ఒక నలుగురు వ్యక్తులు వచ్చి మా రెండు ప్లాట్లు ఉన్నాయి మాకు, 408, 409 అప్పట్లో మాకు ఎంఆర్ఓ ఇచ్చాడు అనేసి భూ కబ్జా కోసం పాల్పడుతున్నారు. ఇక్కడ ఊరు ప్రజలు, ఎంఆర్ ప్రజలు, ఊరు ప్రజలంతా దీన్ని సహించేది లేదు. దీన్ని ఎంతవరకైనా తీసుకెళ్ళేదానికి రెడీగా ఉండమనేసి ఇందు మూలంగా తెలియజేస్తాను.
నేను పుట్టినప్పటి నుంచి ఎన్నో తరతరాలుగా వస్తా ఉన్నది ఈ శ్మశానం కాలువ పరంబోకి. కాబట్టి ఇంతకు ముందు కూడా పంచాయతీ వాళ్ళు కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ దీనికి పారిగోడ కట్టి దీని అక్రమం దొరకకుండా చూసుకుంటా ఉన్నారు. ఈరోజు అక్రమదారులు వచ్చి మాకు ఎప్పుడో పటా ఉన్నదని వాళ్ళు వచ్చి అక్రమం చేసుకొని ఈ ఫ్లాట్లు వేసేదానికి రెడీ చేస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే కమిషనరు, ఎంఆర్ఓ, ఆర్డీఓ గారు వెంటనే చర్య తీసుకోకపోతే మా ఊరు ముత్యారెడ్డిపల్లి, శాంతినగరు, ఉల్లుపట్టిడి, పాతమాదిపల్లి, సీతమ్మ నగరు ఇదంతా ఎవరు చనిపోయినా ఇక్కడనే పూడ్చేది. మాకు ఈ నుంచి మేము బండి మీద తీసుకుపోయేదానికి లేదు. మాకు ఎప్పుడైనా మా పెద్దోళ్ళ కాడ నుంచి, మా తాతల ముత్తాతల కాడ నుంచి ఇక్కడనే పూడ్చినాం. కాబట్టి ఇది కూడా అధికారులు గ్రహించి వెంటనే దీనిపైన చర్య తీసుకోకపోతే దీనిపైన ప్రత్యేకమైన ధర్నాలు కాదు, యాడికైనా పోయేదానికి మేము సిద్ధం.